Simhaasanam TV స్వాగతం అండి. ఏ ముహూర్తాన్ని ఆగడి సినిమా చేశాడు కానీ పాపం శ్రీను వైట్ల గారికి సినిమా కష్టాలు ఆగకుండా వస్తూనే ఉన్నాయి. తాజాగా గోపిచంద్ హీరోగా విశ్వం అనే ఒక సినిమా చేశారు. చిత్రాలయం బ్యానర్ మీద వేణు దోనేపూడి ప్రొడ్యూస్ చేశారు. అయితే ఈ సినిమా అనుకున్న బడ్జెట్ కన్నా మించిపోయి 50 కోట్ల రూపాయలు చేరిపోయింది. ప్రొడ్యూసర్ ముందుగా ఇంత బడ్జెట్ అనుకోలేదు కాబట్టి మధ్యలో పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ ఎంటర్ అయ్యి సినిమాని కంప్లీట్ చేశారు. అయితే ఇప్పుడు People's Media Factory non theatricals rights అన్ని మాకు కావాలి, థియేట్రికల్ రైట్ మాత్రం మీరు తీసుకున్న ప్రొడ్యూసర్ చెప్తున్నారంట. ఇప్పుడు అలా చూస్తే ప్రొడ్యూసర్ చాలా లాస్ అయిపోతాడు. థియేటర్స్ మించి పెద్దగా వచ్చేదేమో మహా వస్తే 15 నుంచి 18 కోట్లు వచ్చే అవకాశం ఉందంట. ఇలా చూస్తే ప్రొడ్యూసర్కి చాలా లాసు. ఆయన మాత్రం ఇది ఎలా కుదురుతుంది, మనం 50-50 తీసుకుందామని ఆయన ప్రపోజల్ పెడితే ఇప్పుడు వీళ్ళిద్దరి మధ్య పంచాయతీ జరుగుతుంది. కొంతమంది సినిమా పెద్దలు ఈ 50-50ని సపోర్ట్ చేస్తూ డిస్కషన్ చేస్తున్నారు. బట్ ప్రస్తుతానికైతే ఏ విషయం తేలలేదు. యాక్చువల్గా సినిమా రెడీ అయిపోయింది, రిలీజ్ కావాల్సింది ఉంది. ఇప్పుడు ఈ వివాదంలో రిలీజ్కి ముందు ఇలా వివాదం చుట్టుముట్టడం పాప శ్రీను వైట్లకి నిజంగా పెద్ద దెబ్బే అని మనం చెప్పాలి.